లీడర్లకు, యూత్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యూత్ కాంగ్రెస్ ఎన్నికల సమావేశానికి సభాధ్యక్షులు ధరావత్ సురేష్ నాయక్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుకుంటూ స్వాగతంగా స్వాగతం పలుకుతున్నాను.
ఈరోజు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు ఝాన్సీ రెడ్డి గారి ఆదేశాల మేరకు కొడకండ్ల మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఎన్నికల ముఖ్య నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా కొడకండ్ల టౌన్ అధ్యక్షులు మసురా రవీందర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా పాలకుర్తి నియోజకవర్గ యూత్ అధ్యక్షులు ధరావత్ రాజేష్ నాయక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా జిల్లా సీనియర్ నాయకులు వెంకటరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా స్థానిక మాజీ సర్పంచ్ పశ్మూరి మధు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మండల యూత్ అధ్యక్షులు గురుమెట్ల యాకేష్ యాదవ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి మురళీశెట్టి అంజయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మండల సీనియర్ నాయకులు సునీల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా సోనర్స గారిని, జిల్లా నాయకులు సోనర్స గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. బీసీసీఎల్ అధ్యక్షులు వెలబోజు రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మండల మహిళా అధ్యక్షురాలు అందే శ్రీవర్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా సోషల్ మీడియా మండల కోఆర్డినేటర్ బత్తుల వెంకన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా
ఇప్పుడు చూడు.
జిల్లా కార్యదర్శి భిక్షపతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
మొత్తం యూట్యూబ్.
ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ కార్యక్రమానికి కొడకండ్ల మండలంలో ఉన్న గ్రామ పార్టీ అధ్యక్షులు మరియు గ్రామ యూత్ అధ్యక్షులు మరియు గ్రామ సోషల్ మీడియా అధ్యక్షులకు మరియు జిల్లా మరియు మండల గ్రామ సీనియర్ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, రేపు ఆగస్టు 5వ తారీఖు నుండి సెప్టెంబర్ 5వ తారీఖు వరకు మనకు ఢిల్లీ నుండి మండలం వరకు వ్యవస్థ మార్కెట్ డైరెక్టర్ అమరేందర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఆగస్టు 5వ తారీఖు నుండి సెప్టెంబర్ 5వ తారీఖు వరకు మనం ఉద్దేశించి మొన్న అసెంబ్లీ, మొన్న మేడం చెప్పిన విధంగా మన కొడకండ్ల మండలం నుండి దూదిమెట్ల యాకేష్ యాదవ్ గారిని మనమందరం గ్రామ స్థాయిలో 35 సంవత్సరాలు, 30 సంవత్సరాల లోపు ఉన్న వారికి వాళ్ళకు ఓట్లు వేయించి దూదిమెట్ల యాకేష్ మండల యూత్ అధ్యక్షునిగా ఓట్లు వేయించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పాలకుర్తి నియోజకవర్గ యూత్ అధ్యక్షులుగా మన మిత్రుడు ధరావత్ రాజేష్ నాయక్ గారిని ఓట్లు వేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా అభి గౌడ్ గారిని ఓటేయవలసిందిగా కోరుతా ఉన్నా. ఈ సమావేశాన్ని ఉద్దేశించి నామినేషన్ వేసిన వాళ్ళతో మాట్లాడుతాం. మొదటగా జాటోత్ రామునాయక్ గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
ఈరోజు యూత్ కాంగ్రెస్ ఎన్నికల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహిస్తున్న యూత్ మండల అధ్యక్షులు రాకేష్ గారికి మరియు మండల పార్టీ అధ్యక్షులు గారికి, వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. నేను అసెంబ్లీ నామినేషన్ వేశాను, మండల నామినేషన్ వేశాను. వేసిన తర్వాత మమ్మల్ని అందరూ మేడం గారు పిలిచిర్రు. పాలకుర్తి తోడు పిలిచినప్పుడు మా అభిప్రాయాలు తెలుసుకొని మమ్మల్ని పాత వాళ్ళను కొనసాగించి వాళ్ళకు సపోర్ట్ చేయవలసిందిగా మేడం గారు చెప్పారు. మేము కూడా మేడం గారికి కొన్ని డిమాండ్ చెప్పడం జరిగింది. కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వండి, కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వండి అని చెప్తే, ఇంకోసారి మీకు అవకాశం ఇస్తాం, ఈసారి పాత వాళ్ళను కొనసాగించండి అని మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల ప్రకారం పాత వాళ్ళకు మేము సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే మేడం మీద నమ్మకం ఉంది. మేము గెలిపించిన తర్వాత మేడం దగ్గరకు తీసుకెళ్ళి మాకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అసెంబ్లీ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ వాళ్ళు గెలిపిస్తారు. వాళ్ళు కూడా మాకు నామినేట్ హోదాల్లో కానీ, వివిధ హోదాల్లో కానీ, స్థానిక ఎన్నికల్లో కానీ ముఖ్య నాయకులు ఉన్నారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు, మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు. వాళ్ళు కూడా మాకు కూడా సహకరించాలి. మేము వీళ్ళకు ఇప్పుడు సహకరిస్తాం విధంగా మాకు కూడా రేపు సహకరిస్తే మాకు కూడా న్యాయం జరిగినట్టు కూడా మేము అనుకుంటాం. ఈ సభాముఖంగా నేను ముగిస్తున్నాను.
గఫూర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు మన యూత్ కాంగ్రెస్ ఎన్నికలలో మా ఫ్రెండ్స్ అందరూ పోటీలో ఉన్నాం. దీంట్లో యాకేష్కి పాతవాడు అనేసి మేడం ఛాన్స్ ఇవ్వాలని చెప్పారు. సో మేము మేడం అడగడం జరిగింది, ఎందుకు మాకు కూడా ఛాన్స్ ఇవ్వద్దు అని. సో అన్నప్పుడు మేడం అన్నారు, మీకు మనకు వచ్చి 6-7 నెలలు అవుతుంది ప్రభుత్వం, వాళ్ళు ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డారు, ఒక ఛాన్స్ వాళ్ళకు కూడా ఇచ్చి చూద్దాం. వాళ్ళకి ఇచ్చినందుకు, వాళ్ళు ఇన్ని రోజులు కష్టపడ్డందుకు వాళ్ళకు కూడా అన్ని విధాలుగా హెల్ప్ అయినట్టుగా ఉంటుంది. సో కాబట్టి ఈసారి వాళ్ళకి ఇచ్చి నెక్స్ట్ సారి మీకు ఏదైనా ఉంటే ఖచ్చితంగా పదవి ఏదైనా ఉంటే చూద్దామని చెప్పడం జరిగింది. దాంట్లో ఇప్పటికి రాపాక సత్యనారాయణ కూడా చెప్పడం జరిగింది, ఏదైనా ఉన్నా మంచి ఉన్నా చెడు ఉన్నా ఖచ్చితంగా పార్టీలో ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉంటుంది, ఎవరు కూడా అప్సెట్ అవ్వడానికి అవసరం లేదు. సో మేడం చెప్పిన ఆలోచన ప్రకారం మేము అందరం ఓకే అని చెప్పడం జరిగింది. ఇప్పుడు యాకేష్ గారిని మేము అందరం సపోర్ట్ చేసి ఖచ్చితంగా ఎలక్షన్లో ఎన్నుకుంటామని చెప్పడం జరిగింది. Okay, thank you.
మండల యూత్ నాయకులు వంశీ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాను.
సభాధ్యక్షులు సురేష్ నాయక్ అన్న గారికి, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఇప్పుడు అభ్యర్థులు రాజేష్ నాయక్ అన్న గారికి, అదేవిధంగా యాకేష్ అన్న గారికి, సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఈసారి ఎన్నికలలో యూత్ కాంగ్రెస్ మండలం ఎలక్షన్ అనేది మొదటిసారి నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందు మండల అధ్యక్షుడి ఎన్నిక అనేది నామినేటెడ్ ఉండే. సో ఈసారి కొంతమంది నామినేషన్ వేయడం జరిగింది. వేసిన సందర్భంలో యాకేష్ అన్న పాతవాడు కష్టపడుతున్నాడు అని చెప్పేసి మేడం గారు యాకేష్కి మళ్ళీ ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పేసి మేడం గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పాత వాళ్ళు కాంటెస్ట్ చేస్తున్నటువంటి రాజేష్ అన్న గారికి అయినా కానీ అందరం కలిసి ఇద్దరికి ఓటింగ్ మంచిగా వేయించి ఎక్కువ మొత్తంలో ఉన్న ఓటింగ్ ని దాదాపు కొడకండ్ల మండలం నుంచి 4000 పైచిలుకు ఓటింగ్ ని మనం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాము. ఆ 4000 పైచిలుకు ఓటింగ్ ని వేయించి ఇద్దరిని గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు యూత్ కాంగ్రెస్ ఎన్నికల ముఖ్య నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేసిన మండల పార్టీ అధ్యక్షులు దర్వా సురేష్ నాయక్ గారికి మరియు బ్లాక్ కాంగ్రెస్ కొడకండ్ల బ్లాక్ కాంగ్రెస్ రాపాక సత్యనారాయణ గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ యూత్ ఎలక్షన్లో దూదిమెట్ల యాకేష్ ఎన్నికల్లో బరిలో నిల్చున్నాడు మన మండలం తరపు నుండి. అతన్ని అత్యధిక మెజారిటీతోనూ మన యూత్, మన సోషల్ మీడియా ప్లస్ గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు అందరిని సమన్వయంతో కలిసి అతని ఎన్నికల్లో విజయం కోసం పాటుపడాలని, మరియు మా సోషల్ మీడియా వేదికగా మా గ్రామ సోషల్ మీడియా వారియర్స్ కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ముందుండి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి వారికి చేదోడు వాదుగా ఉండి అతన్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే గతంలో మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రాజేష్ నాయక్ అయితేంది, యాకేష్ అన్న అయితేంది, వీళ్ళు అందరూ ఒక యూనిటీగా ఉండి కష్టపడ్డారు. అంటే కష్టపడ్డ వారికి ప్రతిఫలం అనేది ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది. దాన్ని మనం సహనంతో, ఓపికతో ఉండి ముందుండి నడిపించాల్సిందిగా కోరుతున్నాము. వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతిదాన్ని కూడా ధర్నాలు అయితేంది, ఇంకా ఏ విధంగా అయితేంది, కానీ ముందుండి వాళ్ళు కొట్లాడిన అసొంటి వాళ్ళను మనం గెలిపించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి మనం వారిని బలపరిచి అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల మహిళా అధ్యక్షురాలు శ్రీవర్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
అందరికీ నమస్కారం. సభకు విచ్చేసినటువంటి బ్లాక్ రాపాక సత్తన్న గారికి, సభను అధ్యక్షత వహిస్తున్నటువంటి సురేష్ అన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. ఇంతకుముందు ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈ యూత్ అధ్యక్షులు దూదిమెట్ల యాకేష్ అన్న గారికి, మరి మన రాజేష్ అన్న గారు కూడా ఎన్నో విధాలుగా వాళ్ళు కష్టపడి ప్రతిపక్ష పనులను ఎదుర్కొని వీలైనంత వరకు మనకి ఈరోజు అధికార పక్షంగా ఉన్నాం కాబట్టి పాత వర్గం ఏదైతే ఉన్నదో కష్టపడిన ప్రతి ఒక్క అభ్యర్థిని గుర్తించి వారికి ఈ యొక్క అవకాశాన్ని ఇవ్వడం మనందరికీ సంతోషకరం. అదేవిధంగా వీరిద్దరిని భారీ మెజారిటీతో మనందరం ఒక యువత అనే ఆలోచనతో ముందుకెళ్ళి భారీ ఓటు మెజారిటీతో వాళ్ళని గెలిపించాలని ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను. ఇంతటితో నా ఉపన్యాసం ముగుస్తుంది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ధర్మారపు భిక్షపతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
యూత్ కాంగ్రెస్ ఎన్నికల ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసినటువంటి సభాధ్యక్షులు మిత్రులు సురేష్ నాయక్ గారికి, మరియు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ముఖ్య అతిథి అన్న సత్తన్న గారికి, మరియు వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క ఎంపిక అనేది మనం చూస్తే మనలో మనకు కష్టపడ్డ వారికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మేడం గతంలో కష్టపడ్డారు కదా, వీళ్ళని మనం ఒకసారి అవకాశం ఇవ్వాలి, దానికి మీరు కూడా సహకరించాలని తెలియజేయడం, మిత్రులు వాళ్ళు కూడా సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముందు కూడా ఇదే విధంగా ఒకరికి అవకాశం వచ్చినప్పుడు అందరూ సాదరంగా ఆహ్వానించి వారికి సాదర ఆహ్వానంతో వాళ్ళని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళినట్లయితే వారు కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారని ఆశిస్తూ, ఇంకా ముందు కూడా చాలామందికి అవకాశాలు వస్తాయని, కష్టపడ్డ కార్యకర్త ప్రతి కార్యకర్తకు అవకాశాలు వస్తాయని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జై కాంగ్రెస్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ పార్టీ అధ్యక్షులు మస్రాం రవీంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి వచ్చిన పెద్దలకి, గ్రామాధ్యక్షులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ వేదికను అలంకరించిన మన పెద్దన్న రాపాక సత్తన్న గారికి మరియు అధ్యక్షత వహించిన మన సురేష్ గారికి మరియు రాజేష్ గారికి, యాకన్న గారికి, శ్రీవర్ణ గారికి, అందరికీ పెద్దలకు అందరికి పేరు పేరున నమస్కారాలు. ఈ సమావేశము మన మేడం ఆధ్వర్యంలో ఆమె చేసిన ప్యానెల్ని వీళ్ళు ఎన్నుకోవాలని ఒక సందేశం ఇచ్చారు మేడం. పాత వాళ్ళని ఎన్నుకోవాలి, అనవసరంగా ఇలాంటి ఇష్యూస్ క్రియేట్ కాకూడదు అని ఒక మాట చెప్పినందున మన యాకేష్ అన్న, తర్వాత రాజేష్ అన్న కూడా మన కాన్స్టిట్యూషన్ లెవెల్ మరియు మండల లెవెల్ వీళ్ళనే గెలిపించాలి, వీళ్ళనే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ముందు ముందు కూడా ఆ ఎక్స్పీరియన్స్ మంచి పాజిటివ్ కోసం మంచి పని చేసి ముందు ముందు వచ్చే ఎలక్షన్లు ముందు ముందు వచ్చే ఎలక్షన్లు, ముందు ముందు వచ్చే స్థానిక స్థానిక ఎన్నికలు కావచ్చు, రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ముందు ముందు ఎలాంటి ఎన్నికలైనా కూడా ఈ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వాళ్ళు ముందుకు పోతారు. వాళ్ళ ఒక నెట్వర్క్ అనేది తయారు చేసుకున్నారు వాళ్ళు. ఇది నా ఊరు, నేను ఈ ఊళ్ళో ఓట్లు వేపియను అనే ధైర్యంతో వాళ్ళు ఇప్పుడు ముందుకు పోతున్నారు. ఇదే ముందుకు పోవాలని కూడా మన మేడం గారు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. అయితే ఇలాగే ప్రతి వచ్చే స్థానిక ఎన్నికల్లో వీళ్ళు అందరికీ సహాయపడి మన ప్యానెల్, కాంగ్రెస్ పార్టీ ప్యానెల్ ప్రతి స్టేజ్లో వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎవరైనా కానీ ఏ ప్యానెల్ అయినా మన కాంగ్రెస్ పార్టీ ప్యానెల్ కూడా ఎస్టాబ్లిష్ కావాలి. ప్రతి ఆర్గనైజేషన్లో మన కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ కావడానికి వీళ్ళు మనకు సహాయం చేస్తారని, మరియు వీళ్ళు చాలా కష్టపడి అందరినీ గెలిపించి మనందరినీ సంతోషపెడతారని, దానికోసం మనం వీళ్ళకు ఓట్లేసి మనం వీళ్ళని గెలిపిద్దాం. ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకు పేరు పేరున నమస్కారం, ధన్యవాదాలు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల సీనియర్ నాయకులు సునీల్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా. అదేవిధంగా 9 మెన్ కమిటీ దేశగాని నాగరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. సునీల్ రెడ్డి గారు, ఇక్కడ వచ్చిన వాళ్ళలో గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, మండల నాయకులు కానీ, సోషల్ మీడియా కానీ, యూత్ కానీ ఎవరైనా మాట్లాడాలనుకున్న వాళ్ళు మాట్లాడవచ్చు. ఎవరైనా.
ఈరోజు యూత్ ఎన్నికల ముఖ్య కార్యక్రమాన్ని, ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసినటువంటి మన మండల పార్టీ అధ్యక్షులు, ఈ సభా అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు సురేష్ అన్న గారికి, ముఖ్య అతిథులు రాపాక సత్యన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వివిధ గ్రామ పార్టీ అధ్యక్షులకు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లకు, యూత్ అధ్యక్షులకు పేరు పేరున నమస్కారం. మన పాత యూత్ అధ్యక్షులను ఎన్నుకోవడంలో మేడం గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఎందుకంటే కష్టపడ్డ వారికి ప్రతిఫలం వస్తుందని నిరూపించింది. అదేవిధంగా మీరందరూ కూడా సహకరించి మీరు కష్టపడి వాళ్ళను గెలిపిస్తే మీకు కూడా ముందు కూడా ఇలాంటి ఫ్యూచర్ ఉంటది. దయచేసి అందరం యూనిటీగా వాళ్ళని అత్యధిక మెజార్టీతో గెలిపించి మనం కూడా కష్టపడి ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
ఓకే. మాజీ సర్పంచ్ లాస్ట్.
ఈరోజు మన ప్రియతమ నాయకురాలు, పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు మరియు మన పాలకుర్తి శాసనసభ్యురాలు శ్రీమతి మామిడాల యశస్విని రెడ్డి గారు వారి ఆదేశానుసారం ఈరోజు మన కొడకండ్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి యూత్ కాంగ్రెస్ ఎన్నిక మరియు కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ ఎన్నికల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అన్న రాపాక సత్యనారాయణ గారికి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షులు రాజేష్ నాయక్ గారికి, ఇప్పుడు మండల అధ్యక్షులు దూదిమెట్ల యాకేష్ గారికి, మండల మహిళా అధ్యక్షురాలు శ్రీవర్ణ గారికి, మన జిల్లా కార్యదర్శి భిక్షపతి అన్న గారికి, సోషల్ మీడియా కోఆర్డినేటర్ బత్తుల వెంకన్న గారికి, అదేవిధంగా జిల్లా సీనియర్ నాయకులు అన్న వెంకటరావు గారికి, గ్రామ అధ్యక్షుడు వసంత రవీందర్ గారికి, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అన్ని గ్రామాల నుంచి చేసినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులకు, యూత్ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, మరి ఇలా కాంగ్రెస్ పార్టీని ఇలా అధికారంలోకి రావడానికి కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సమావేశంకు నేను మరి నన్ను ఆహ్వానించడానికి ముందు మండల పార్టీకి ధన్యవాదాలు. ఎందుకంటే నేను నూతనంగా జాయిన్ అయిన అందరికీ పరిచయం లేనటువంటి వ్యక్తిని. ముందుగా మరి ఇక్కడ గత 20 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్న ఎంపీటీసీగా కానీ, పార్టీ అధ్యక్షుడు కానీ, ఇక్కడ మండల హెడ్ క్వార్టర్ సర్పంచ్ కానీ పనిచేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ జరిగేటువంటి టాపిక్ ఎన్నికల టాపిక్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుల ఎన్నికల్లో మొన్న మండల పార్టీ కార్యాలయంలో సురేష్ నాయక్ గారి అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేసి మరి మీ అందరినీ కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నించడం కూడా జరిగింది. మరి మీరు అందరు కలిసి కూడా మేడం దగ్గర కూడా వెళ్ళి కూడా మేడం దగ్గర కూడా మాట్లాడడం కూడా జరిగింది. వాస్తవానికి కష్టపడ్డ వారికి మరి అందరికీ ప్రాధాన్యత ఇవ్వాలని అంటే మరి స్టెప్ బై స్టెప్ రావడం జరుగుతుంది. కాబట్టి మరి ముందు ముందు కూడా మనకు మరి మేడం నమ్మకంతో మనం ఉండి తప్పకుండా ఏదో ఒక పదవిలో ఖచ్చితంగా మనం ఉండడం జరుగుతుందనే భావంతో మీరు అందరూ కాంప్రమైజ్ అయినందుకు మరి గతంలో ఉన్నటువంటి మరి తమ్ముడు దూదిమెట్ల యాకేష్ బాబును మనకు చేసినందుకు మీరు అందరూ తమ గ్రామం నుంచి, ఎందుకంటే ఉట్టినే అనామతిగా అని అనుకుంటా మీ గ్రామం నుంచి కూడా మరి రేపు ఓటింగ్ వేయాల్సి ఉంటే నామినేషన్ అన్నింటి విఘ్నాలు లేవు కాబట్టి ఖచ్చితంగా అందరు కష్టపడి ఏకగ్రీవంగా చేయాల్సిందిగా కూడా కోరడం కూడా జరుగుతున్నది. అదేవిధంగా తమ్ముడు రాజేష్ నాయక్ గారిని కూడా మరి పెద్ద ఎత్తున, ఎందుకంటే ఎక్కువ కష్టపడేటువంటి వ్యక్తులు మరి ఖచ్చితంగా చేయాల్సి ఉంటది. మరి ఈ పోటీలో ఉన్నటువంటి మిగతా వారికి కూడా మండల పార్టీ అధికారులు, సీనియర్ నాయకుల సహకారం కూడా ముందు ముందు ఉంటుంది తప్పకుండా. మరి చాలా మంది కష్టపడి ఉంటారు కానీ కొంతమంది ప్రతిఫలం దక్కకుండా కూడా ఉంటది. మరి ఇటువంటి విషయాల్లో కూడా మండల పార్టీకి కానీ డైరెక్ట్ మేడం గారికి కానీ మరి మేడం కూడా ప్రత్యేకంగా మొన్న నేను గమనించడం కూడా జరిగింది. ప్రత్యేకంగా కూడా ఇండివిజువల్ గా మరి క్యాండిడేట్లను పిలిపించుకొని వాళ్ళ యొక్క వివరణ కోరుతున్నది. ఎటువంటి సమస్యలు లేని పక్కన ఎవరి నాయకులను కూడా కూర్చోబెట్టుకోకుండా ప్రతి ఒక్కరిని పిలిపించుకుంటా కూడా మరి అడగడం కూడా జరుగుతుంది. మేము గమనించడం కూడా జరిగింది. మరి చాలా సంతోషంగా మరి మేము ఆ రోజు అనుకున్నాము ఇటువంటి పరిస్థితులు చాలా రేరు. ఎందుకంటే మన మేడం ఝాన్సీ రెడ్డి గారు ప్రత్యేకంగా మండల పార్టీ కార్యక్రమం లోపల పిలుచుకొని ఎవరైతే బాధపడతారో సపరేట్ గా పిలుచుకొని మరి వారి యొక్క బాధను అర్థం చేసుకొని కూడా ఏదైనా చేసేటువంటి ఉంటే ముందు ముందు కూడా వారికి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే వర్క్స్ విషయంలో కానీ అన్ని ఒకే పార్టీ పదవులను కాకుండా కొన్నిటికి ఆర్థికంగా కూడా ఆదుకోవడం కూడా జరుగుతుంది. కొంతమంది పోయినసారి ఖర్చు పెట్టినటువంటి వారికి ఇవన్నీ టాపిక్స్ ఎందుకు చెప్పడం కూడా జరుగుతుంది అంటే మేము వచ్చి ఓ 3 మంత్స్ కాలేదు ఇవన్నీ టాపిక్స్ ఎందుకు చెప్తున్నాం అంటే గతంలో మేము మాకున్నటువంటి రాజకీయ అనుభవం కూడా చెప్పడం కూడా జరుగుతుంది. రేపు రానున్నటువంటి స్థానిక సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి మేజర్గా ఏంటంటే మరి వాట్సాప్ గ్రూప్లలో తేదీలు కూడా ప్రకటించడం జరిగింది. ఏది ఏమవుతుందో తెలియదు కానీ మరి ఈ నెల 15 రోజులలో స్థానిక సంస్థలు ఉన్నాయి. మరి ముఖ్యంగా మనం ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే 100% మనం ఖచ్చితంగా ఎన్నిక మన మేడం చెప్పినట్టు ఎవరైతే క్యాండిడేట్ సూచిస్తే 100% వారిని అత్యంత మెజార్టీ తోటి గెలిపించాలని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాం. ఎటువంటి ఏమైనా చిన్నపాటి ఇష్యూస్ ఉంటే ఓపెన్ గా కాకుండా పార్టీలు ఎట్లుంటుంది అంటే ఓపెన్ గా ఎక్కడ పడితే ఎక్కడ మాట్లాడకుండా మనకు సీనియర్ నాయకులు ఉన్నారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నారు. మాకు కూడా మేడం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, ఏదున్నా కూడా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ మండల పార్టీ అధ్యక్షులు త్రూ కానీ ఏదైనా ఫస్ట్ చూడండి, వారు ఏదైనా కాదు అంటే మా వద్దకు వచ్చేటటువంటి విధంగా మరి చేసుకోండి అనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము కూడా అదే విధంగా పాటిస్తున్నాం. తొందరపడి కూడా మరి ప్రతి కార్యక్రమంలో ముందు ఉండడం కూడా జరుగుతుంది. ఇక నుంచి కూడా చురుగ్గా పాల్గొనడం కూడా జరుగుతుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఏకగ్రీవంగా వారిని మేడం ఆమోదించినందుకు మీరందరూ మరొకసారి కాంప్రమైజ్ అయినందుకు మీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల కమిటీకి నా యొక్క ధన్యవాదాలు. Thank you.
మండల ప్రధాన కార్యదర్శి మురారిశెట్టి అంజయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా నాయకులు వెంకటరావు అన్న గారికి మాట్లాడవలసిందిగా కోరుతాను.
ఇవాళ ఇక్కడ సమావేశం అయినటువంటి యూత్ ఎలక్షన్స్ విషయంలో ముఖ్య నాయకుల సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల అధ్యక్షులు సురేష్ నాయక్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపర్ సత్యనారాయణ గారికి, అలాగే జిల్లా కార్యదర్శి ధర్మాన భిక్షపతి గారికి, మండల మహిళా నాయకురాలు శ్రీవర్ణ, బత్తల వెంకన్న, అలాగే రాజేష్ నాయక్, రాకేష్, సర్పంచ్ దీంట్లో కూడా నామినేటెడ్ గానే ఉన్నాయి. ఇప్పటివరకు మనం ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఎలక్షన్ కూడా ఇప్పటివరకు మనం ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఎలక్షన్ కూడా ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే యూత్ స్థాయి నుంచి పెరిగినాయి. ఇప్పటివరకు జరిగినటువంటి సందర్భాలు వేరు, ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు జరిగినటువంటి ఎలక్షన్ వేరు, సందర్భాలు వేరు. అధికారంలోకి వచ్చిన తర్వాత చేయాల్సినటువంటి చాలా సంస్కారంగా, బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అట్లా అని చెప్పేసి మేడం గారు చెప్పారు, మేము అందరం ఏకగ్రీవం అయిపోయినాం కదా అని చెప్పేసి దీన్ని అసలు విస్మరించరాదు. కంపల్సరీ.